వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే తర్వాత మాజీ ముఖ్యమంత్రికి లేదు పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి పిచ్చిపెట్టి ప్రవర్తిస్తా ఉన్నావు వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేసి నీళ్ళు ఇచ్చేది మేమే మేము మేమన్నిటికీ సిద్ధపడున్నాం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేస్తానని చెప్పి ప్రజాధనాన్ని దుర్వీన వ్యక్తి నువ్వు కాదా జగను ఈ రోజున నీ ఫేక్ ప్రచారాలతో ఫేక్ తోటి ప్రకాశం జిల్లా ప్రజలు మోసపోతారు అనుకున్నాం ప్రకాశం జిల్లా ప్రజలు నీ ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టారు టెల్ డయామీటర్ని రెండున్నర మీటర్లు తగ్గించావు అంతేకాకుండా రెండు టర్నల్ మధ్య యాని కట్స్ని రెండు ఆర్కర్లు పూర్తి చేయలేకపోయావు ఆర్ఎంఆర్ ప్యాకేజ్ సెటిల్ చేయలేకపోయావు ఈ రోజు నీ మాటల్లో కూడా ఆర్ఎర్ ప్యాకేజ్ సెటిల్ కాలేదండి పరోక్షంగా ఒప్పుకున్నావు ఈ పాపం నీది కాదా పశ్చిమ ప్రాంత ప్రజలు ప్రజలుసారి ప్రకాశం జిల్లా నీ మీద ఆస్తులు చూసుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చేస్తే ఆ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి నువ్వు కాదా ఇన్ని తప్పుడు వేదానాలతో చేసి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ప్రజలు బుద్ధి చెప్పి మూడు నెలలు కూడా పూర్తి పూర్తిగాల ఏదేదో మాట్లాడుతున్నావు పిచ్చి ప్రలాపన మాట్లాడుతున్నావు ఈ ప్రాజెక్టును పూర్తి చేసేది మేమే పూర్తి చేసి మేము ఇస్తాము నువ్వు పశ్చిమ ప్రాంతంలో నీకు ఓట్లేసిన ప్రజలు నువ్వు నీ శాసనసభ్యులు మోసం చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పన్నెండు లక్షల రూపాయలు ప్యాకేజీ సెటిల్ చేస్తే పదిహేను లక్షలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసిన మీరు తర్వాత వచ్చిన తర్వాత